జై శ్రీమన్నారాయణ. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. దీనికి ముందు వీడియోలో మనకి కుశలవులు యొక్క నాలుగో సర్గలో రామాయణాన్ని అయోధ్యలో ఎప్పుడైతే గానం చేశారో, ఇంకా ఆ రోజు మొదలుకొని రామాయణం ఈ రోజు వరకు కొన్ని వేల సంవత్సరాలు, ఎన్ని సంవత్సరాలు గడిచిపోయిందో కూడా తెలియదు, కానీ ఈ రోజు వరకు కూడా ఈ రామాయణాన్ని మనం అందరం కూడా పఠిస్తున్నాం అనమాట. అలాగే ఇప్పుడు ఐదో సర్గలో ఏం చెప్తున్నా అంటే అయోధ్య నగరాన్ని వర్ణిస్తున్నాడు వాల్మీకి మహర్షి. ఇక్కడి నుంచి మనకి రామాయణం మొదలవుతుందన్నమాట. ఈ అయోధ్య యొక్క వర్ణన చేస్తున్నాడు. ఎలా వర్ణన చేస్తున్నాడు? మొదటగా సప్త దీపాల గురించి చెప్తున్నాడు. సప్త దీపాలు సమస్త మండలాన్ని మను ప్రజాపతి పాలించాడని చెప్తాడు. అందులో మనకి ఎవరు ఏ వంశం గురించి చెప్తున్నాడు? సగరుడు అనేవాడు. సగరుడు అనేవాడు మన యొక్క శ్రీరాముడి వంశంలో వాడు. ఈ సగరుడు అనేవాడు వల్ల ఈ యొక్క సముద్రాలన్నీ కూడా తవ్వబడినాయి. ఎందుకు? యజ్ఞాశ్వ నిమిత్తమై వాళ్ళు వెతుక్కుంటూ సముద్రాలన్నీ తవ్వారు. అలాగే యజ్ఞాశ్వం కపిల మహర్షి ఆశ్రమంలో కట్టివేయబడింది. ఎప్పుడైతే ఈ కపిల మహర్షి ఆశ్రమానికి వీళ్ళు వెళ్ళారో, ఈయన దాచుకున్నాడని చెప్పని ఆయన చూపు పడంగానే వీళ్ళు మొత్తం కూడా భస్మీపట్లం అయిపోయారు. తర్వాత భగీరథుడి ద్వారా వీళ్ళు మళ్ళీ ఉత్తమ జన్మలను పొందారు. ఈ విధంగా జరిగింది. అయితే ఈ వంశం వాళ్ళే మనకి శ్రీరాముడు అన్నమాట. ఈ శ్రీరామ చరిత్ర కూడా, రాముడు కూడా ఈ వంశంలోనే జన్మించాడు. పుట్టి మనకి లోకానికి ఈ యొక్క రామాయణాన్ని, రామకథను ఎట్టి దోషాలు లేకుండా ధర్మార్థ కామమోక్షాలని చూపిస్తూ ఈ విధంగా నడిచాడు. నడిచి మనందరికి కూడా ఈ విధంగా జీవించాలని తెలియజేశాడు. కాబట్టి ఈ రామాయణాన్ని ప్రతి ఒక్కరు కూడా వినవలసింది, పఠింపవలసింది. ఈ యొక్క మొదటి ఐదో సర్గలో ఈ విషయాన్ని తెలియజేస్తున్నాడు వాల్మీకి మహర్షి. అలాగే ఇంకేం చెప్తున్నా అంటే, ఇప్పుడు మనకు వచ్చిన ఐదో సర్గలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే నగరాన్ని వర్ణిస్తున్నాడు. ఎలా వర్ణిస్తున్నా అంటే, ఇది నగరం వచ్చేసి కోసల దేశంలో ఉంది. 12 యోజనాల పొడవు అంట, 3 యోజనాల వెడల్పుతో ఉంది ఈ నగరం. ఈ నగరము ఇలా ఉంటూ ఈ నగర శోభను ఎలా చెప్తున్నాడంటే, మనకి ఒక ఏదైనా ఉత్సవం జరిగితే తిరునాళ్ళు ఎలా ఉంటుంది, ఎప్పుడు కోలాహలంగా ఉంటుంది కదా. ఆ ఉత్సవంలో ఎట్లయితే ఉంటుందో ఆ నగరం కూడా ఎప్పుడు కోలాహలంగా, సందడిగా, ఏ విధంగా నృత్యకారులతో, అలాగే రకరకాల ఈ వీటితో, ధన ధాన్యాలతో కూడా శోభిలత, కోటలు కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి అంట. అప్పుడు రోజులే బ్రహ్మాండంగా కోటలు, అలాగే రత్నాలతో పొదిగినటువంటి ఇళ్ళు అంట, బ్రహ్మాండమైన ఇళ్ళు, రాజు బంగళాలు, ఆ విధంగా ఉంటూ ఇంకేం చెబుతున్నారంటే అక్కడ తిండికి ఎలాంటి కొదలేదు. వరి బియ్యం కానీ, మధుర రసాలు కానీ, చెరుకు రసాలు కానీ, ఆ విధంగా ఈ యొక్క అయోధ్య. ఇంకేం చెప్తున్నారు అయోధ్య గురించి, ఇంకేం వర్ణిస్తున్నారు?
శబ్దవేద విద్యా నిపుణులు అంటే రకరకాల విద్యలు, ఏ విద్యలు కావాలన్నా అక్కడ నేర్చుకునే విధంగా అన్నీ కూడా ఆ యొక్క అయోధ్యలో ఆ రోజున ఎంతో బాగా జరుగుతుందన్నమాట. జరుగుతూ ఇంకేం చెబుతున్నారంటే ద్విజోత్తములు అంటే బ్రాహ్మణుల గురించి ఏం చెబుతున్నారు, నిత్య అగ్నిహోత్రులు, వాళ్ళు ఎప్పుడు కూడా భగవంతుడి మీద ధ్యాసతోనే పూజలు చేస్తున్నారు. అలాగే శమదమాది గుణాలు అంటే మనసుని శరీరాన్ని రెండు జయించిన వాళ్ళు. అలాగే వేద వేదాంగాలు పారంగతులు, వేద వేదాంగాలు చదివిన వాళ్ళు, సత్యాన్ని పలికేవాళ్ళు, మిక్కిలి ప్రజ్ఞావంతులు. ఇంకేం చెబుతున్నారు, మహర్షులతో సమానం. అంతేగాక వారు సాక్షాత్తు మహర్షులే. అట్టి అయోధ్య నగరం రాజధానిగా చేసుకొని దశరథ మహారాజు కోసల దేశాన్ని పాలిస్తున్నాడని చెప్పని ఈ యొక్క ఐదవ సర్గలో మనకి రామాయణం యొక్క అయోధ్య నగరాన్ని వర్ణిస్తున్నాడు. రామాయణంలో ఈ యొక్క ఐదో సర్గ మొత్తం కూడా నగరాన్ని వర్ణించటమే పెట్టుకున్నాడు స్వామి వాల్మీకి మహర్షి గారు. పెట్టుకొని దీనిలో ఉన్నటువంటి మనకి అన్నీ లభిస్తాయి, లభించనిది అనేది లేదు అని అంత బాగా ఉందని అయోధ్య నగరాన్ని వర్ణిస్తూ ఈ సర్గను మొత్తం పూర్తి చేశారు. వచ్చే సర్గలో ఏం చెప్తున్నారంటే ఆరో సర్గలో దశరథుని పాలనలో అయోధ్య నగర వైభవం అని చెప్తున్నాడు. ఎలా ఉంది అంటే పాలన ఎలా ఉందో చెప్తున్నాడు అనమాట. కాబట్టి ఈరోజు మాత్రం ఈ వర్ణనతో ఈ యొక్క ఈ సర్గ ఐదో సర్గ అయిపోతుంది. కాబట్టి ఇది యొక్క నగర వర్ణన. కాబట్టి రాముడు ఎవరు వంశం వాళ్ళు? సగరుడు వంశం వాడు అనమాట. కాబట్టి ఇది ఈ యొక్క అయోధ్య రామాయణంలో యొక్క ఐదవ సర్గ యొక్క వివరణ. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.